హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. సండే కదా, సండే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఏం లేదనమాట. నార్మల్గా చికెన్ చేశాను మధ్యాహ్నం, అదే ఉందనమాట. మటన్ ఏంటంటే మటన్ మేము తింటాం కానీ మా పిల్లలు తినరనమాట, వాళ్ళకి చికెనే కావాలంటారు. మటన్ తెచ్చుకుని అస్సలు బ్యా బ్యా అంటాడు రెడ్డి అయితే, అస్సలు తినడు అనమాట. ఇంకా మేము తిని వాళ్ళు ఒకటి తిని ఎందుకు అనేసి చికెనే తీసుకొచ్చాం, చికెనే చేసుకున్నాం అనమాట. ఈరోజు ఆదివారం అమావాస్య కదా, ఇంకా రేపటి నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అనమాట. చూడండి, సన్నగా ఎర్రగడ్డలు అన్నీ తరిగేసాను అనమాట. పెరుగు చట్నీ అయితే చేస్తున్నాను కొంచెం.
నిమ్మకాయలు నిమ్మకాయలు
ఆ? లేవు ఏం దానికి
నిమ్మకాయలు వస్తున్నావు.
ఉంది చూడు, ఒకటో రెండో వాడిపోయినట్టున్నాయి,
ఒకటా? వాడిపోయిన.
ఒక రకంగా ఉన్నాయిరా. ఆ? రా గడ్డలు గడ్డలు ఉండదు అనమాట, బాగా పోతుంది చిలికినామంటే. పెరుగు చట్నీ చేస్తాం.
పెరుగు చట్నీ
కనపడుతుంది బా నా మొహం.
పెరుగు చట్నీ ఎవరు తింటారులే అబ్బా. మజ్జిగ చిరగుట్టు బాగా పలసంగా తాగుతాం కానీ.
వద్దా పెరుగు చట్నీ?
వద్దు, నువ్వు అతి పూలు చేస్తుంటావు.
ఎర్రగడ్డలు కోసిన
ఇంకా కడుపులో మంటలు రాలేదని పిల్లలకు.
పెరుగు చట్నీ మేలు ఏమంట?
ఎవరు చెప్పినాడు ఎవడు నీకు? మజ్జిగ చిక్కిన చిలకొడితే తాగుతారు.
వద్దా?
వద్దులే.
బాగున్నాయా? వాడిపోయినాయి. పెరుగు అయితే చిలకొట్టినా. నీ తర్వాత అన్నం లేసలే ఎర్రగడ్డలు తర్వాత అన్నం
చిక్కింగ్ లేకుండా పలసంగా వేసుకో. చిక్కింగ్ లేకుండా పలసంగా.
ఏం బాగుంటుంది. నువ్వు కూడా పెరుగు చట్నీ పెరుగు చట్నీ అంటావు కదా అని నేను కనపడుతుంది బాయ్.
ఏం చిక్కింగ్
రెండెందుకే పుల్లంగా ఉండదు.
పటా బయటికి పట్టాలే.
ఓయమ్మ వచ్చనాలే, వాడొచ్చాడు, నువ్వు రాయలేవులే. రోజు గ్లాసులు వేసుకో. దో నిమ్మకాయ. ఒరే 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 ఇంట్లోకి రావద్దురా. సరిపోయింది. సొట్టపోయే
అంతే నట్టపోతే నీకు సరిపోయేది. ఇంకా
పెట్టు.
నేను సరిపోదు
ఇదే ఈ పక్క తక్కువ,
నీకేం అంతే ఎట్టగానే అంతే ఇంకా.
ఈ వల్ల తక్కువ, ఒక రూపాయికి ఎత్తు వల్ల.
మీరు ఇటు వస్తా అని అర్థం చేసి సరిపోవాలి. ఏ పక్క తక్కువ?
ఈ పక్క తక్కువ,
ఈ పక్కన ఇది తక్కువ.
తక్కువ, తక్కువ ఉంది, ఇతల పైకి ఉంది. ఇద్దరు కింద పడి దాన్ని ఇంచినారు.
ఇప్పుడు పడుతుంటుంది దాని బలం అంతా.
వాళ్ళే అది కింది కొంచెం అది గట్టిగా.
ఇంకా ఆడిపోతుంది, ఇంకా ఆడిపోతుంది అది.
ఎటైనా ఒక రూపు పడితే వంగిపోతుందిలే.
వంగుతుంది దాని శక్తి అంతా ఈ వంగుతున్నాయి.
ఎలకంగా ఉండేదాన్ని ఊరికి బుక్ పెట్టి రాసుకోవాలా, ఇద్దరు మీద పడతారు. వంచి వంచి వీళ్ళు లూజ్ అయిపోయినాయి. ఆయనేమో పెరుగు చట్నీ వద్దంటాడు, రెడ్డి ఏమో పెరుగు చట్నీ, రెడ్డి కలర్ రైస్ కావాలంటాడు, ఆయన కలర్ రైస్ వద్దంటాడు. ఇద్దరికి సరిపోయే విధంగా అయ్యి కానీ కలర్ రైస్ తెచ్చిన అనమాట. అంటే ఎక్కువ మసాలా లేకుండా జస్ట్ వాడు కలర్ రైస్ అనుకునే విధంగా. టమోటా, ఎర్రగడ్డ ఉంది చూడు నాన్న, ఎందుకు తీరే ఎర్రగడ్డలు అయ్యి. పెరుగు చట్నీ చేద్దామని ఎర్రగడ్డలు అన్నీ కోసిపెట్టినాను అనమాట. ఏందిరా రెడ్డి? మిరపకాయలు, ఒక చిన్న టమోటా.
ముక్క ముక్క.
మా అన్ని బొక్కలు అయితే కూరకు కూర కావద్దు మనకు. ఎటు చేసిన బజ్జి బజ్జి లేపినానా? కలర్ రైస్ కలర్ రైస్ అని ఏడుతున్నావు కదా, ఎటుంది?
చూస్తా.
కలర్ బాగుందే?
చూస్తా, కనపడాలి.
నీకు కనపరాదురా నీకు. ఎట్టుంది?
ఎక్కిపి.
ఎటుంది?
బాగుంది. బాగుంది, బజ్జి బజ్జి చేసినాం.
బజ్జి బజ్జి.
Juice juice.
Colour rice చూడండి అయిపోయింది అనమాట. మసాలా తక్కువ అనమాట, ఏం వేయలేదు, ఉత్త ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయలు అంతే అనమాట. ఇలా అయితే అయిపోయింది ఈరోజు సండే. మా వంటలు మా పని అంతా ఇదే అనమాట. మా చికెన్ మధ్యాహ్నంలో ఉంది కదా, పెరుగు చట్నీ అయితే కలపలేదనమాట, జస్ట్ పెరుగు చిలకొట్టి పెట్టినాను చూడండి. మీగడంతా ఇలా వచ్చింది పైన ఐస్ క్రీమ్ నెట్టుంది. చికెను ఇది టేబుల్ మా మామ చూడండి ఎలా కట్టినాడు. కొన్ని రోజులు పిల్లలకి జరగని అనేసి ఇది డౌన్ అయిపోయింటే ఇద్దరు మా మామ మా ఆయన ఇద్దరు దాన్ని అలా రెడీ చేసినారనమాట.
పిల్లలు పోయింది.
దారా.
అట్టే వేసినామా?
ఎత్తి పెట్టినా లేరా?
ఇది.
తీసినాలే.
అది.
ఎత్తి పెట్టినాలే, హాయ్ చెప్పు. ఓ యాడా?
హాయ్, హలో ఫ్రెండ్స్.
ఆడనా మాట్లాడేది? ఈడొచ్చి ఈడికి రా.
బాగున్నారా? బాగున్నారా?
ఏ,
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. లే. ఇప్పుడు నేను కింది వెంటే మా అబ్బి బాత్రూంలో పోయినాడు. ఆడా అన్నీళ్ళని పోలే, అందుకే బాత్రూంలోకి పోయినాడు.
మాట్లాడు.
కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు స్కూల్ లేదా నీకు?
ఆహా.
ఏమది?
ఎందుకంటే ఈరోజు
సండే.
సండే ఈరోజు మాకు. ఎందుకంటే ఈరోజు మనము చికెన్ తెచ్చుకున్నామని, అందుకే బడి బడి ఉండలే.
ఓయమ్మా.
మనం చికెన్ తెచ్చుకుంటున్నామని.
అవునా? చికెను, కొంచెం పెరుగు, కొన్ని ఎర్రగడ్డలు వేసుకొని వచ్చాం అనమాట. సౌండ్ తగ్గినాయి ఆడ వీడియో.
సరే.
తిరుగు, ఇటు తిరుగు, పట్రా, ఇటు తిరుగు.
నేను మాది ఇష్టం.
చికెన్ రా. ఒరే, సౌండ్ తగ్గిన వీడియో పెట్టినా. అట్లా చూడు రెండుసేపు, మ్యూట్లో చూడు రెండుసేపు.
కొంచెం.
ఇటు తిరుగు, ఇటు తిరుగు చక్కగా. ఫ్రీ టైం అనమాట. హోంవర్క్లు రాసేసినాడు ఈరోజు ఎర్లీగానే. తినిపించే కొంచెం సెల్లు పెడితే తిని ఇంకా పడుకుంటా. గబగబ తిను. మధ్యాహ్నము సంగటి సంగటి అని, సంగటి అంటే వీనికి ఇష్టం ఉండదు అనమాట. సంగటి అంతగా తింటాడు, అన్నం అయితే తింటాడు కానీ సంగటి చేసుకుంటే మంచిది కదని నేను చేస్తాను అనమాట. సంగటి మధ్యాహ్నం సంగటి అని ఏడ్చు తినలేదు సరిగ్గా. మీకు అన్నం అన్నం అంటాడు ఎప్పుడు. బాగుంది రెడీ? రెడీ బాగుంది. ఓ రెడీ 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 బాగుందా? ఎన్నిసార్లు రా పిలిచేది నిన్ను?
దిగిరా కూర్చొని పడతాడు పడతాడు. ఏంది అదిరా? ఏంది?
బిచ్చులంట బిచ్చులంటే.
నీళ్ళు.
యాడ తింటావు అన్నీ ఒకటేసారి అబ్బా.
ఒక్కొక్కరు పెట్టాలి.
నీళ్ళు నేను తెచ్చలేవు బట్ అన్ని కూర్చో.
నీళ్ళు తెచ్చుకొని కూర్చోవాలా. మళ్ళీ ఉంది రేపు ఉంది.
వద్దురా, దాంట్లో పెట్టలే.
తిని తిని తిని. నీళ్ళు తెచ్చుకొని కూర్చోబెట్టాలా? నీళ్ళు ముంచితే అలవాట్లే.
తాగురా దేరా అది.